నమస్కారం ఫ్రెండ్స్, మనం 10వ తరగతిలోని 10వ పాఠం ప్రపంచీకరణ ఈ యొక్క లెసన్ని అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి, స్కూల్ టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుంటున్నాం. ఈ టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలు మాత్రమే మీకు ప్రత్యేకంగా వీడియోగా రూపొందించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి లైన్ టు లైన్ టచ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. ఈ లెసన్లో మనం ఇది పార్ట్ 8లో ఉన్నాం. దీని గురించి ఈరోజు పార్ట్ 8లో నేర్చుకునే అంశం ఏంటంటే ముఖ్యాంశాలు. ఈ ముఖ్యాంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి సంబంధించి అంతర్జాతీయ ఆర్థిక ప్రవాహాలు 3 రకాలు. ముఖ్యాంశాల్లో భాగంగా అంతర్జాతీయ ఆర్థిక ప్రవాహాలు ఎన్ని అంటే 3 రకాలు. అవి వస్తు సేవల ప్రవాహము, శ్రమ ప్రవాహము, పెట్టుబడి ప్రవాహము. వస్తు సేవల ప్రవాహము, శ్రమ ప్రవాహము, పెట్టుబడి ప్రవాహము. శ్రమ ప్రవాహం ఉపాధి కోసం ప్రజలు వలస వెళ్ళడాన్నే శ్రమ ప్రవాహం అని పేర్కోవచ్చు. ఉపాధి గురించి ప్రజలు వలస వెళ్ళడాన్ని శ్రమ ప్రవాహం అంటారు. అదేవిధంగా పెట్టుబడి ప్రవాహం ప్రయోజనాల కొరకు దూర ప్రాంతాలకు పెట్టుబడి ప్రవహించడాన్నే పెట్టుబడి ప్రవాహం అంటారు. ప్రయోజనాల దృష్ట్యా దూర ప్రాంతాలకు పెట్టుబడి అనేది ప్రవహిస్తుంది. అంటే దూర ప్రాంతాలు పెట్టుబడి ప్రయోజన నిమిత్తం పెడతా ఉంటారు. దీనిని పెట్టుబడి ప్రవాహం అంటారు. నెక్స్ట్ అరబ్ వసంతం. ఫ్రెండ్స్, ఇది టెట్లో అడగడం జరిగింది ఒకసారి. ఈ అరబ్ వసంతం అంటే ఏంటంటే నియంత్రణను తొలగించడానికి చోటు చేసుకున్న విప్లవాలు. నియంత్రణను తొలగించడానికి చోటు చేసుకున్న విప్లవాన్ని అరబ్ వసంతం అంటారు. అంటే ఈ అరబ్ వసంతం అనేది ప్రసార మాధ్యమాలలో అరబ్ వసంతం అనే పేరుతో పేర్కొన్నారు. ఈ విప్లవాన్ని అంటే నియంతకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన తిరుగుబాటునే ప్రసార మాధ్యమాల్లో ఏ పేరుతో పేర్కొన్నారు అంటే అరబ్ వసంతం. ప్రాంతాలు పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా. ఈ రెండు ప్రాంతాలలో ఈ అరబ్ వసంతం అనేది ఎక్కువగా చోటు చేసుకుంది. ఈ అరబ్ వసంతం సంభవించిన ప్రాంతాలు పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా. ఉత్తరాఫ్రికాలో ఈజిప్టు, ట్యునీషియా ఈ ప్రాంతాలలో సంభవించడం జరిగింది. తర్వాత 19వ శతాబ్దంలో కార్మికుల వలస ఈ యొక్క పాయింట్ గురించి చూసినట్లయితే ప్రాపంచీకరణ ప్రస్తుత దశ మొదలై 30 నుంచి 40 సంవత్సరాలు అయ్యింది. ప్రపంచీకరణ ప్రస్తుత దశ అనేది మొదలయ్యి 30 నుంచి 40 సంవత్సరాలు అయింది. ప్రపంచంలో వలస వెళ్ళిన వారు ఇంచుమించు 15 కోట్ల మంది ఉన్నారు. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళిన వారు 15 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. బహుళజాతి సంస్థలు. ఈ బహుళజాతి సంస్థల గురించి చూసినట్లయితే MNC అంటాం, అంటే మల్టీనేషనల్ కంపెనీస్. ఇవి ఎక్కువ దేశాలలో ఉత్పత్తిని చేపట్టి నియంత్రించే సంస్థలనే బహుళజాతి సంస్థలు అంటారు. బహుళజాతి సంస్థ అంటే ఏంటంటే ఎక్కువ దేశాలలో ఉత్పత్తి చేపట్టి నియంత్రిస్తూ ఉంటుంది. వీటిని బహుళ జాతి సంస్థలు అంటారు. అదేవిధంగా కాల్ సెంటర్లు. ఈ బహుళజాతి సంస్థల ద్వారా ఈ కాల్ సెంటర్లు అనేవి సేవలు అందిస్తూ ఉంటాయి.
బహుళజాతి సంస్థల ద్వారా ఇవి కాల్ సెంటర్స్ సేవలు అందిస్తూ ఉంటాయి. తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయగలిగిన దేశం ఏది అంటే చైనా. చైనాలో తక్కువ ఖర్చుతో ఉత్పత్తిని చేపడుతూ ఉన్నారు. తర్వాత ముఖ్యమైన కొన్ని కంపెనీలు చూసినట్లయితే కార్గిల్ ఫుడ్స్ సంస్థ. ఈ కార్గిల్ ఫుడ్స్ సంస్థ అనేది అమెరికా సంస్థ. ఈ కార్గిల్ ఫుడ్ సంస్థ అమెరికా సంస్థ అయి ఉండి ఫారక్ ఫుడ్స్ అనే సంస్థను కొనివేయడం జరిగింది. అంటే ఈ ఫారక్ ఫుడ్ సంస్థ భారతీయ కంపెనీ ఇది. దీనిని కార్గిల్ ఫుడ్ ఏం చేసిందంటే కొన్నదే. తర్వాత దీనికి మన దేశంలో ఈ ఫారక్ ఫుడ్స్కి 4 నూనె శుద్ధి కర్మాగారాలు ఉన్నాయి. ఫారక్ ఫుడ్స్కి మన దేశంలో నూనె శుద్ధి కర్మాగారాలు ఎన్ని ఉన్నాయి అంటే 4 ఉన్నాయి. కొనుగోలు చేసిన తర్వాత వంట నూనెల్లో అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఈ ఫారక్ ఫుడ్స్ అనేది నిలిచింది. Next Ford Motors. ఈ ఫోర్డ్ మోటార్స్ సంస్థ గురించి చూసినట్లయితే ఇది కూడా అమెరికా కంపెనీ. ఫోర్డ్ మోటార్స్ అనేది అమెరికా కంపెనీ. 26 దేశాలలో అతిపెద్ద కార్ల ఉత్పత్తిదారు ఈ ఫోర్డ్ మోటార్స్ అనేది. 26 దేశాలలో అతిపెద్ద కార్లను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. 1995లో ఇంచుమించు 1700 కోట్ల పెట్టుబడితో చెన్నై దగ్గర కర్మాగారాన్ని ఏర్పాటు చేసింది ఫోర్డ్ మోటార్స్ అనేది. ఎక్కడ? చెన్నై దగ్గర. ఎప్పుడు అంటే 1995లో పెట్టుబడి 1700 కోట్ల వ్యాపారం. ఇక్కడ నెక్స్ట్ మహేంద్ర అండ్ మహేంద్ర. ఈ మహేంద్ర అండ్ మహేంద్ర అనే కంపెనీతో ఈ ఫోర్డ్ మోటార్స్ కలిసి కంపెనీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది చెన్నై దగ్గర. ఈ మహేంద్ర అండ్ మహేంద్ర అనేది భారతీయ కంపెనీ. మన దేశంలో ఈ మహేంద్ర అండ్ మహేంద్ర అనేది జీపులను, లారీలను తయారు చేస్తూ ఉంటుంది. జీపులు, లారీలు తయారు చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ సాంకేతిక పరిజ్ఞానం. ఈ సాంకేతిక పరిజ్ఞానం గురించి చూసినట్లయితే ప్రపంచీకరణకు ముఖ్య కారణం సాంకేతిక పరిజ్ఞానమే అభివృద్ధి చెందడం. ప్రపంచీకరణకు ముఖ్య కారణం ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడం. అంటే నెక్స్ట్ తర్వాత ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అని దాని ఫుల్ ఫామ్ అంటాం. ఆర్థిక సరళీకరణ తర్వాత నేర్చుకోవాల్సింది. సాంఘిక ఆర్థిక విధానాల్లో ప్రభుత్వ నియంత్రణ సడలించడమే ఆర్థిక సరళీకరణ. సాంఘిక ఆర్థిక విధానాలలో ప్రభుత్వ నియంత్రణను సడలించడాన్ని ఏమంటామంటే సరళీకరణ అంటారు. ప్రభుత్వం విధించిన అవరోధాలు, పరిమితులు తొలగించడాన్నే ఈ యొక్క ఆర్థిక సరళీకరణను పేర్కోవడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం కొన్ని పరిమితులు విధిస్తుంది, అదేవిధంగా అవరోధాలు ఇవన్నీ కూడా అధిగమించడానికి కొన్ని పరిమితులను విధిస్తుంది, తొలగించడం కూడా జరుగుతుంది. వీటిని ఆర్థిక సరళీకరణ అంటారు. సరళీకృత ఆర్థిక విధానం అని కూడా పేరు. ఆర్థిక సరళీకరణకు మరొక పేరు ఏంటి అంటే సరళీకృత ఆర్థిక విధానం అని పేరు. తర్వాత వ్యాపార లావాదేవీలకు ఒక ప్రదేశం అనువుగా ఉందో లేదో అంచనా వేయడానికి ముఖ్యమైన అంశం ఏంటి అంటే మార్కెట్ పరిస్థితులు, రాజకీయ వాతావరణం. ఏదైనా ఒక కంపెనీ అనేది వ్యాపార లావాదేవీలు జరపాలి అంటే ఆ ప్రదేశం అనుకూలంగా ఉందా లేదా అంచనా వేయడానికి ముఖ్యమైన అంశం దేన్ని బట్టి అంచనా వేస్తారు అంటే మార్కెట్ పరిస్థితులు బట్టి, రాజకీయ వాతావరణం బట్టి అంచనా వేయడం జరుగుతుంది. తర్వాత కోటాలు. కోటాలంటే దిగుమతి చేసుకునే సరుకుల మోతాదుపై ప్రభుత్వం విధించే పరిమితిని కోటాలు అంటారు. దిగుమతి చేసుకునే సరుకుల మోతాదుపై ప్రభుత్వం విధించే పరిమితిని కోటాలు అంటారు. తర్వాత వాణిజ్య అవరోధాలకు ఉదాహరణ ఏంటి అంటే పన్ను. వాణిజ్య అవరోధాలకు ఉదాహరణ పన్ను.